పంచాయతీ ఎన్నికలలో 42% ఇస్తా అని చెప్పేసి revanth reddy గారు కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఆయన మీద మాకు విశ్వాసం ఉంది.
గతంలో కూడా సర్పంచ్గా పోటీ చేసి ఒక్క ఓటు తేడాతో ఓడిపోయారన్న.
నైతికంగా నేనే గెలిచిన,
మీరు ఓడిపోయిన సందర్భంలో ప్రజలు ఏమన్నారు?
ప్రజలందరూ నా వెనుక ఉన్నారు, నైతికంగా న్యాయంగా చేసే Ramulu Yadav ఓడగొడుతురు అని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేశారు. ఒక kcr ఏం చేయలేదు తెలంగాణ ఉద్యమం. పుట్టలు పెంచితే పాములు వచ్చి పడ్డట్టు kcr వచ్చి ఆ ఉద్యమంలో హైజాక్ చేసింది తప్ప.
పాములు వచ్చారు అంటే ఇప్పుడు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి లెక్కలు చూపించారు. మరి ఇప్పుడు congress వచ్చినాక బీసీలు తక్కువ అయ్యారని చెప్తున్నారు కదా.
kcr లెక్కలు చూపించాడు కానీ అది బయట పెట్టలేకపోయాడు. అంటే దాన్ని దాపెట్టాడు.
ఉద్యోగాలు ఈయనందుకే గద్దె దించారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో ఆ విద్యార్థులుగా ధర్నాలు చేశారు చాలా వరకు.
ఈ రోజు kcr ఓడిపోవడానికి కారణం, ముఖ్య కారణం నిరుద్యోగులే. ఒక 10 దుకాణాలకు ఊర్లో ఉంటే ఒక 5 దుకాణాలు బెల్ట్ షాప్లే ఉన్నాయి. ఊర్లల్లో తాగటానికి నీళ్లు దొరకగానే బార్లు బీర్లు దొరికేది. అట్లాంటి పరిస్థితి నిజంగా చెప్పాలంటే ktr kcr గారే చేసిన.
మీరు 97 నుంచి రాజకీయాల్లో ఉన్నారు.
టికెట్లు ఇచ్చేది బ్రాహ్మణిజ పార్టీలే.
ఒకసారి అయితే బీపీ మండలి ఉద్యమం అయితే జరిగింది. మరి రెండోసారి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి తెలంగాణ.
ఈసారి తప్పకుండా జరుగుతుంది. తీన్మార్ మల్లన్న చెప్తున్నా, వీళ్ళు చెప్తున్నా కాదు, ప్రజల ఆ అవేర్నెస్ ఇప్పుడు యువకులలో వచ్చింది.
మందకృష్ణ గారు పోరాడేది న్యాయపరమైన పోరాటం అంటారు.
మేము అనుకున్న న్యాయపరంగా. నేనేమంటున్నా, మందకృష్ణ మాదిగా ఈ బీసీ సంఘాలు ఐక్యత అయ్యి ఏదన్నా ఒక కొత్త పార్టీ పెట్టినా, ఇప్పుడు ఆర్ కృష్ణ కూడా చేస్తుండు.